శ్రీ గురుదేవ దత్త. శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం హైదరాబాద్ నిజాంపేట నుంచి మా దత్తభక్తులందరం కూడా డిసెంబర్ 3వ తారీఖు పాదయాత్ర మొదలుపెట్టాం. విజయవాడ కనకదుర్గమ్మ గుడి నుంచి ఇవాళే పిఠాపురం చేరుకున్నాము. చాలా ఆనందంగా ఉంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే లోకశాంతి కొరకు మరియు సనాతన ధర్మ పరిరక్షణకై ఈ యొక్క యాత్ర చేపట్టాము. ఎందుకంటే ఊరూరా దత్త ప్రచారం చేస్తూ శ్రీపాద శ్రీవల్లభ స్వామి గురించి తెలియపరుస్తూ సిద్ధమంగళ స్తోత్రము నిర్విరామంగా చేస్తూ అలాగే దత్త నామస్మరణ చేస్తూ సామూహిక గురుచరిత్ర పారాయణాలు చేస్తూ అందరికీ కూడా స్వామిని యొక్క భక్తికాండము, కర్మకాండము, జ్ఞానకాండము స్వామి ఏం బోధించారో చెప్పే ప్రయత్నం చేస్తూ నడుచుకుంటూ ఊరూరా ప్రచారం చేసుకుంటూ వచ్చాము. కానీ ప్రతి చోట కూడా స్వామి ఫోటో చూసినప్పుడు, ఈ విగ్రహాన్ని చూసినప్పుడు, స్వామి విగ్రహాన్ని చూసినప్పుడు ఎవరి స్వామి అని అడిగారు. అసలు ఎవరి స్వామి అని అడిగారు. ఇదే ఇలాగే పట్టుకొని నడిచాం పాదయాత్ర అంతా. అందరికీ కూడా శ్రీపాద శ్రీవల్లభ స్వామి దత్తాత్రేయ స్వామి వారి మొదటి అవతారము అని చెప్పుకుంటూ ఊరూరా కూడా సామూహిక సిద్ధమంగళ స్తోత్ర పారాయణాలు చేసుకుంటూ స్వామి గురించి చెప్తూ నడవటం చాలా చాలా ఆనందంగా ఉంది. స్వామి యొక్క స్మృతిలో, నామస్మరణలో మాకు కలిగిన బాధను కూడా మేము మర్చిపోతూ, కాళ్ళకి అయిన గాయాలు, బొబ్బలు వాటిని కూడా మర్చిపోయి మళ్ళీ ఉదయాన్నే కొత్త శక్తితో, కొత్త శక్తి ఎలా పుంజుకుంటుంది ఒంట్లో అలా కొత్త శక్తి ఉత్సాహంగా తెల్లవారి 3ంటికే లేచి ప్రతిరోజు పాదయాత్ర మొదలుపెట్టాము. పవన్ కళ్యాణ్ గారు నడిచే బాటలోనే సనాతన ధర్మాన్ని పరిరక్షించాలి అని ఆయన వారాహి దీక్షలు చేశారు. అలాగే కొండగట్టు నుంచే ఆయన ముందు తొలి అసలు ఆయన ఫస్ట్ రాజకీయ రంగ ప్రవేశం అక్కడి నుంచి చేశారు, హనుమాన్ దగ్గర నుంచి. అలాగే మన శ్రీపాద శ్రీవల్లభ స్వామి సాక్షిగా అని చెప్పి నేను పిఠాపురంకి దత్తపుత్రుడు అని ఆయన దత్త అనే పదాన్ని వాడగానే ఆయనకాయన పిఠాపురానికి దత్తం అయిపోయారు. అలాగే మేము కూడా శ్రీపాద శ్రీవల్లభ స్వామి సేవలో ధరించాలి, ఆయన బాటలో నడవాలి అని కోరుకుంటున్నాం.
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త, శ్రీపాద శ్రీవల్లభులకు జయము జయము,
జై గురుదత్త, జై గురుదత్త, జై గురుదత్త. జయము జయము.